హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక స్వీట్ రెసిపీని షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. కలాకండ్. అచ్చమైన పాలు అండ్ పంచదారతో చేసే ఈ కలాకండ్ ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చేస్తున్నానండి. ఇది బయట మనం స్వీట్ షాప్లో దొరికే విధంగా అదే టెక్స్చర్తో మనం ఇంట్లోనే ఇలానే ఈజీగా చేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక మందపాటి కడాయిని తీసుకొని ఆ కడాయిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన కడాయిలో 1 లీటర్ వరకు పాలని యాడ్ చేసుకున్నాను. నేను ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ అనేది తీసుకున్నానండి. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా పాలను తిప్పుకుంటూ ఉంటే ఒక పొంగు వచ్చిన తర్వాత ఆ పాలల్లోకి 2 స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ని, 2 స్కూప్స్ బటర్ని యాడ్ చేసుకోవాలండి. బటర్ని యాడ్ చేయటం వల్ల పాలు అనేది అడుగు పట్టకుండా ఉంటాయండి. సో ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. ఫ్లేమ్ హై టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. నేను హై ఫ్లేమ్లోనే నాకు హై ఫ్లేమ్లోనే ఉంచుకున్నానండి నేను. సో ఇలాగ పాలు అనేది చిక్కబడతాం స్టార్ట్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం దానిలోకి ఒక కప్పు వరకు పంచదారను కూడా యాడ్ చేసుకోవాలండి. పంచదారను కూడా వేసినాక ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. పాలు అనేది ఇలాగా మరిగిన తర్వాత 3/4 వచ్చిన తర్వాత దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. ఇలానే కంటిన్యూస్గా తిప్పుకుంటూనే ఉండాలండి. నాకు 20 to 25 minutes పట్టిందండి ఈ కన్సిస్టెన్సీ రావటానికి. ఈ కన్సిస్టెన్సీ వచ్చి మనకి స్వీట్కి సరిపోయే కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో తెలుసుకోవడానికి కొంచెం వేలులోకి ఇలా తీసుకొని ప్రెస్ చేస్తే బాల్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదన్నా గాజు గిన్నెలో కానీ ప్లాస్టిక్ గిన్నెలో కానీ ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నేను బటర్ పేపర్ని కూడా యూజ్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఏ షేప్ అయితే కావాలో ఆ కంటైనర్ని బట్టి మనం అనేది ఈ స్వీట్ని మనం రెడీ చేసుకోవాలండి. సో ఇలాగా రెడీ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయాలండి.
సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం క్యాప్ తీసి చూస్తే ఇలాగ పర్ఫెక్ట్గా రెడీ అయి ఉంటుంది కలాకండ్ అనేది. వీటిని పీసెస్లా కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా ఇష్టంగా, చాలా ఈజీగా, చాలా సింపుల్గా అయిపోయే కలాకండ్ రెసిపీ రెడీ అవుతుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు మనం సర్వ్ చేస్తే. బయట షాప్స్లో దొరికే విధంగానే ఉంటుందండి ఈ కలాకండ్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.